నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కోటి రూపాయల ఎక్విప్మెంట్ను అందించారు. సోమవారం రోజున ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ఎక్విప్మెంట్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి మాట్లాడారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కుక్క కాటుకు కూడా మందు అందుబాటులో లేని దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. సర్కార్ ఆసుపత్రులకు వచ్చే వాళ్ళంతా పేద మధ్యతరగతి ప్రజలేనని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ చేసుకోలేని వాళ్ళేనని, సూది మందుతో పాటు కనీస సౌకర్యాలు లేకపోతే పేదల పరిస్థితి ఏమిటని, చావాల్సిందేనా అని ప్రశ్నించారు. ఇకపై ఇక్కడికి వచ్చే రోగులు ఎవరు ట్రీట్మెంట్ కోసం బయటకు వెళ్లే దుస్థితి రానియొద్దని, అందుకోసం తన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రులకు అవసరమైన పరికరాలను, సాయాన్ని అందించేందుకు ముందుకొచ్చినట్లు తెలిపారు. ఇక నుండి ఒక్క పేషెంట్ కూడా ట్రీట్మెంట్ కోసం బయటకు వెళ్లే పరిస్థితి రానియొద్దని అన్నారు. ఈ ఆసుపత్రికి ఇంకేం కావాలో చెప్పండి అని, అన్ని సౌకర్యాలను సమకూరుస్తా అని అన్నారు. ఈ ఆసుపత్రికి వచ్చే వాళ్ళంతా పేదలు, మధ్యతరగతి వాళ్ళేనని, ఆర్థికంగా లేని వాళ్ళేనని, అట్లాంటి వాళ్ళను టెస్టు లేవనో సూది మందు లేదనో ప్రైవేట్ ఆసుపత్రికి పంపి వారిపై భారం మోపొద్దని, పేదలకు సేవ చేయడం మహాభాగ్యమని, మానవ సేవే మాధవ సేవ అని గుర్తుంచుకొని సేవలందించాలని కోరారు. ఎన్ఎండిసి సంస్థ సహకారంతో సిఎస్ఆర్ నిధులతో సుమారు కోటి రూపాయల విలువైన అత్యాధునిక వైద్య పరికరాలను హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి అందజేసినట్లు తెలిపారు. ఇందులో ఈసీజీ మిషన్లు, ultrasound machine, ENT surgical microscope, multiple monitors, mortuary కేబినెట్తో సహా మొత్తం 15 రకాల వైద్య పరికరాలను అందించినట్లు తెలిపారు. అలాగే ఆయా పరికరాల ద్వారా అందించే సేవలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సిబ్బందితో కలిసి సెల్ఫీలు, ఫోటోలు దిగారు. అనంతరం రోగులను కలిసి ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. డాక్టర్లతో సమావేశమై ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైద్య విద్య రంగాలకు సంబంధించి పేదలకు పూర్తి స్థాయిలో సేవలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని అన్నారు. ప్రజలు డాక్టర్లను ప్రత్యక్ష దైవంగా భావిస్తారని, అంతటి గొప్ప వృత్తిని దైవంగా భావించి పేదలకు సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్య సిబ్బంది, అధికారులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కదులుతుంటే కాషాయం జెండాలైతమో, నీ వెంట తమ్ములై అండా దండలైతమో. నువ్వు కదులుతుంటే కాషాయం జెండాలైతమో, నీ వెంట తమ్ములై అండా దండలైతమో. నీ తోడా పుట్టాకున్నా తోడు నీడలైతమో, నీ తోడా పుట్టాకున్నా తోడు నీడలైతమో. కడదాకా కమలానికి తోడుగుంటమో. కరీంనగర్ మేము కరీంనగర్ బండి సంజయన్న తాలూకా, ఎవడైనా రాని తగ్గేదలేదికా. కరీంనగర్ బండి సంజయన్న తాలూకా, ఎవడైనా రాని తగ్గేదలేదికా. హిందువుల బంధువయ్యి కదిలినవాడు, ప్రతి ఇంట కొడుకయ్యి మెదిలినవాడు. అలుపెరుగని పోరాట స్ఫూర్తి ఉన్నది, అదే కదా అన్నను నడిపిస్త ఉన్నది. మా బండి సంజయన్న బయలుదేరితే చూడు, కుంభమేళ జరిగినట్టు ఈ జనహోరు. అన్న గొంతు ఎత్తితే నలు దిక్కులు చూడు, పిక్కటిల్లి ఉప్పొంగును సంద్రము తీరు. కరీంనగర్ మేము కరీంనగర్, కరీంనగరు బండి సంజయన్న తాలూకా, ఎవడైనా రాని తగ్గేదలేదికా. కరీంనగర్ బండి సంజయన్న తాలూకా, ఎవడైనా రాని తగ్గేదలేదికా. నక్కలు తోడేళ్ళు ఎన్ని ఒక్కటైనా ఈ సింహానికి ఎదురుగా నిలుచుండలేవుగా. నరనరాన నాయకత్వ లక్షణాలని సొంతమైన సంజయన్నకెవడు పోటిరా.
నమస్కారాలు. హుస్నాబాద్ హాస్పిటల్ సంబంధించి ఎక్విప్మెంట్స్ కొన్ని చాలా ఇబ్బంది లేక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ దృష్టికి వచ్చిన తర్వాత అందరూ తెలుసు, మొదటగా నేను మొదలు చెప్తున్నా, విద్య, వైద్యం ఈ రెండు డిపార్ట్మెంట్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను. దాంట్లో భాగంగానే 10th class students అందరూ కూడా, గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా, ప్రభుత్వ పాఠశాల స్టూడెంట్స్ అందరూ కూడా సైకిల్స్ ఇచ్చినాం. దాంతోపాటు 10th examination fee కట్టడం కూడా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు భావించిన తర్వాత నా శాలరీ నుంచి ఫీజు కట్టడం జరిగింది. నషాముక్త్ భారత్ పేరు మీద దేశవ్యాప్తంగా కార్యక్రమం తీసుకుంటున్న వాటి టీ షర్ట్స్ కూడా మనం స్పాన్సర్ చేయడం జరిగింది ఎంపీ ల్యాడ్స్ నుంచి. ఈసారి 9th students కూడా సైకిల్స్ ఇవ్వడానికి ఈ 4-5 మంత్స్ లోపలనే సైకిల్స్ ఇవ్వడానికి 9th students కూడా కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి అందరు గవర్నమెంట్ స్కూల్లో గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా 9th students కూడా సైకిల్ ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్ వేయాల్సి ఉండే, కానీ ముందే ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం మేము. ఎందుకంటే నెక్స్ట్ 8th class students కూడా చిన్నపిల్లలు కూడా ఏమైనా సాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఒక ప్లాన్ చేస్తా ఉన్నాం. హెల్త్కి సంబంధించి కూడా మీ అందరూ తెలుసు, నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద కేంద్ర ప్రభుత్వము అన్ని హాస్పిటల్ల నిర్మాణం కోసము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇవాళ హాస్పిటల్స్ నడుస్తున్నాయంటే నేషనల్ హెల్త్ మిషన్ సంబంధించిన నిధుల ద్వారా మాత్రమే నడుస్తున్నాయి. కానీ గతం నుంచి కూడా, ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా హాస్పిటల్స్ అన్నీ కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. హాస్పిటల్స్లో కాటన్ ఉండదు, ఇంజక్షన్స్ ఉండవు, మెడిసిన్స్ ఉండవు. నేను ఇవాళ పేపర్ చూసిన, కుక్క కరిస్తే ఇంజక్షన్ లేదట. ఎంత డేంజర్! ఏ హాస్పిటల్లో కుక్క కరిస్తే ఇంజక్షన్ లేదట, షార్టేజ్ అట. ఇప్పటికే కుక్కలు ఎక్కువైపోయినాయి, చిన్నపిల్లలు కరుస్తుందని చెప్పి మీడియా అంతా కూడా కోడే వస్తున్నది, అన్ని చూపడుతున్నారు కూడా, వ్యూవర్స్ కూడా చూపడుతున్నారు, వ్యూవర్స్ కూడా. ఇటువంటి పరిస్థితుల్లో ఎమర్జెన్సీకి సంబంధించి వాటిని వెంటనే ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ దీన్ని దృష్టిలో ఉంచుకునే గతంలో దిశ మీటింగ్ తర్వాత కూడా అందరు సూపరింటెండెంట్, గౌరవ సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ముఖ్యంగా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ హెల్ప్ చేయాలనే ఉద్దేశం, సహకరించాలనే ఉద్దేశంతో వేములవాడ, హుజురాబాద్, హుస్నాబాద్, జమ్మికుంట ఈ 4 హాస్పిటల్స్ సంబంధించి పేషెంట్స్ వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది ఎవరు వస్తారు? పేద మధ్యతరగతి ప్రజలు మాత్రమే వస్తారు. వాళ్ళకు ప్రైవేట్ ట్రీట్మెంట్ చేసుకునే స్తోమత ఉండదు. ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు లేవు, అన్ని ట్రీట్మెంట్, అన్ని రకాల ట్రీట్మెంట్ జరగది అనుకునేటువంటి ఒక భయం వాళ్ళు ఒకటి ఉంది. ఇప్పుడు కామన్గా ఏం పోతాం అంటే పెద్ద పెద్ద మల్టీ స్పెషల్ హాస్పిటల్ పోతాం, ఒక్కసారి హాస్పిటల్ పోతే అందరు డాక్టర్లు ఉంటారు, అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, మనం బయటకు రావచ్చు అన్నటువంటి ఒక భరోసా వాళ్ళు ఒకటి ఉంటాయి. కానీ అంత ఫీజులు డబ్బులు చెల్లించే స్తోమత ప్రజలకు లేదు కాబట్టి ప్రజలు ప్రాణాలు పోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో వైద్యాన్ని కూడా మనం ఇంపార్టెన్స్ ఇద్దామని చెప్పి ఈ హాస్పిటల్స్ నడవాలంటే నేను ఏం చేయగలను, అని చెప్పి గౌరవ సూపరింటెండెంట్ గారితో అందరితో మాట్లాడిన తర్వాత వారు కూడా వాళ్ళ స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని వారు కూడా మాట్లాడుకొని ఇక్కడ హాస్పిటల్ వీడికి వచ్చిన పేషెంట్ బయట ప్రైవేట్ హాస్పిటల్కి పోయేటువంటి అవకాశం ఉండదు. వీడికి వచ్చిన పేషెంట్ మన సిద్దిపేట కరీంనగర్కు పోయేటువంటి అవసరం ఉండదు. వీడికి వచ్చిన పేషెంట్ ధైర్యంగా ఆరోగ్యంగా బయటికి రావాలి. ఇది ఈ వ్యాధి ఆ వ్యాధి కాకుండా అన్నిటికీ సంబంధించి మీకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ ఇవ్వండి, రాసి ఇవ్వండి అని చెప్పి వారు చెప్పిన తర్వాత దాదాపు ఈ మొత్తం కలిపి వేములవాడ, హుస్నాబాద్, హుజురాబాద్, జమ్మికుంట సంబంధించి 5 కోట్లకు పైగా ఎన్ఎండిసి వారితో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్ మనం తీసుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ కూడా దాదాపు కోటి రూపాయల వరకు ఈసీజీ మెషిన్ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ఆటోక్లేవ్ ఆపరేషన్ థియేటర్ కోసం దానికోసం కానీ, డయాథర్మీ మిషన్ కానీ, అనస్థీషియా మిషన్ కానీ, ఎమర్జెన్సీ రికవరీ ట్రాలీ కానీ, సిరంజ్ పంప్ యూనిట్ ఇట్లా అవన్నీ కూడా మనం ఇవ్వడం జరిగింది. గతంలో 4 కోట్ల రూపాయల ద్వారా కూడా అనేక హాస్పిటల్స్ కూడా మనం వివిధ రకాలుగా సహకారాలు అందించడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా యాక్టివ్ ఉన్నారు. చూస్తే కూడా హాస్పిటల్ మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు చూస్తే మాత్రం బాగా ఉన్నది. అదే మరి ఇప్పుడు నేను వచ్చినా చేస్తారా, రెగ్యులర్ ఉంటారా అంటే లేదా రెగ్యులర్గా ఉంటున్నా అని చెప్పి మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు. నిజంగా హాస్పిటల్ సిబ్బందికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. చాలా కష్టపడుతున్న కాబట్టి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి నేను ఇంత కష్టపడి నేను ఇది పబ్లిసిటీ కోసం చేయలేను. ఇది పబ్లిసిటీ కాదు నాకు. ఈ 5 కోట్లతోని 8th 9thలో కూడా సైకిల్స్ ఇస్తే పబ్లిసిటీ బాగా అవుతుంది, నాకు 1,00,000 కోట్లు వస్తాయి. కానీ ఓట్ల గురించి నిరంతరం ఆలోచించద్దు అని చెప్పి రాజకీయ నాయకులు బిజినెస్ ఎంత పైసలు పెడితే ఆ నోటు రావాలని ఇస్తారు. కానీ ఆ ఆలోచనతో కాకుండా అంటే పేదలకు సేవ చేయాలని చెప్పి ఆలోచనతో, పేద ప్రజలను వాళ్ళ ఆరోగ్యాలు కాపాడాలని ఒక ఆలోచనతో ఈరోజు అన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చినాం. సరే, ఇంకా కొన్ని ల్యాబ్కి సంబంధించి కొన్ని ఎక్విప్మెంట్స్ వాళ్ళు కూడా అడిగారు, అవి కూడా త్వరలోనే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈరోజు కూడా స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా రావాల్సి ఉండే, వారు ఫోన్ చేశారు, నేను కూడా ఫోన్ చేసిన వారికి, ఎందుకంటే మళ్ళీ మీరు వేరే రాస్తారు అందుకే ముందు చెప్తున్నాను నేను. మరి వేరే ఎమర్జెన్సీ కార్యక్రమం ఉండడం వల్ల వారు రాలేకపోయారు, దాన్ని మళ్ళీ వేరే తింపి రాయద్దని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి.
ప్రెగ్నెన్సీ సరిపడా డ్రగ్స్ కూడా మెయింటైన్ చేస్తాం. అన్ని ఇంజెక్షన్స్, డ్రగ్స్ కూడా.
మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి డాక్టర్స్ ఉన్నారు. కానీ మీకు రిక్వెస్ట్ ఒకటి ఏంటంటే కొంచెము మా పేరు ఎవరి పేరు రాకుండా కానీ ఆ ఎక్విప్మెంట్ సంబంధించి రేపు ఎల్లుండో మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఈ ప్రాంతంలోని ప్రజలకు ఈ అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పించినాం, పరికరాలు వచ్చినాయి, స్టాఫ్ ఉన్నారు, ధైర్యంగా రండి అని చెప్పి ఒక ఆ ఎక్విప్మెంట్ సంబంధించి మీరు ప్రచారం చేస్తే కొంచెం చాలా సంతోషం, పేషెంట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాటి గురించి తెలియదు చాలా మంది, కాస్ట్లీ ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా. మీ అందరు కూడా ధన్యవాదాలు అన్న.
ఇంకేమైనా ఉన్నాయా అన్నమా? అన్న, ఇంకేమైనా ఉన్నాయా హుస్నాబాద్కి వరాలు ఇచ్చేటివి ఏమన్నా?
ఇస్తే తప్పకుండా చేస్తాం. నేను వరాలు ఏమి అన్న, అన్ని చేసేటి అన్ని చేస్తారన్నమాట.
మీ మదిలో ఉన్నాయి
ఇప్పుడు వరాలు ఇస్తే ఏమవుతుందంటే దాన్ని పట్టుకుని వాళ్ళకి కథ ఆడుకుంటారు.
అంటే మీరు వచ్చినంటే మాకు ఒక కోరిక ఉంటుంది అన్నట్టుగా.
తప్పకుండా స్థానిక శాసనసభ్యులు చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం. ఈ హుస్నాబాద్కు ఏం చేయాలో అన్ని రకాలుగా చేసే ప్రయత్నం చేస్తాం. మరి రాంగోపాల్ రెడ్డి గారు అయితే నిద్ర కూడా పోనీయరు. ఏరియాలో హైయెస్ట్ బోర్స్ ఇక్కడనే ఇచ్చినాం మనం. మన బోర్స్ కూడా దాదాపు ప్రతి తండాలో ఇచ్చినాం, ప్రతి బస్తీలో బోర్స్ ఇచ్చినాం, దాదాపు కమ్యూనిటీ హాల్స్కి ఇచ్చినాం మనం. ఈజీఎస్ నిధులు ప్రతి గ్రామానికి ఇచ్చినాం. సిఆర్ఎఫ్ ఫండ్స్ హుస్నాబాద్ నియోజకవర్గానికి ఎక్కువ ఇచ్చినాం. సిఆర్ఎఫ్ నిధులు, ఈజీఎస్ కూడా ఇచ్చినాం. కానీ అన్ని రకాలుగా ఫండ్స్ ఇస్తున్నాం. అది కానీ మీరు ప్రచారం చేస్తలేరు మీరు, మా ఒక్క బాధ అది. ధన్యవాదాలు అందరికీ.